లేదా వీడు మా మతానికి చెందినోడే, వీడు మా మతానికి చెందినోడే, వీళ్ళు మా మతం కాదు, వీళ్ళు పరమతం, వీళ్ళు ఈ దేశానికి చెందినోళ్ళు కాదు, వీళ్ళు పరదేశానికి చెందినోళ్ళు వీళ్ళు. జాగ్రత్త, మనిషిని మనిషిగా ప్రేమించాలని ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. నీ తోటి మనిషి, దేవుడు నీకు ఎలాంటి చేతులు, కాళ్ళు, ఏమండి, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, నాలుక అవయవాలు ఎలాగైతే ఇచ్చాడో నీ తోటి సహోదరి సహోదరుడికి కూడా అవే అవయవాలు. నీ శరీరంలో ఏ అవయవాలు అయితే ఉన్నాయో వారిలో కూడా అవే అవయవాలు ఉన్నాయి. జాగ్రత్త. మరి దేనిలో నువ్వు అతిశయిస్తున్నావు? ప్రాంతాన్ని బట్టి అతిశయం ఎందుకండి? కులాన్ని బట్టి అతిశయం ఎందుకు? డబ్బును బట్టి అతిశయం ఎందుకు? నీకున్నటువంటి అర్హతలను బట్టి అతిశయం ఎందుకు? పుడతా ఏం పట్టుకొని వచ్చాం మనం? ఏం తీసుకురాలా? తల్లి గర్భంలో దిగంబరులుగా వచ్చాం. ఏదో తల్లిదండ్రుల కష్టార్జితం, దేవుని కృప తోడై ఉండబట్టి ఇవాళ ఏమొచ్చినాయి మనకే? ఇళ్ళు, వాకిళ్ళు, మేడలు, మిద్దెలు, ఆస్తులు, అంతస్తులు, వెండి, బంగారు, వజ్ర వైడూర్యాలు, పేర్లు, ప్రఖ్యాతలు, ఇవన్నీ వచ్చినాయి. పుడతా ఇవేం రాలా, పుట్టుకతోనేం లేవు. తెలుసుకోవాలి జాగ్రత్తగా ప్రియ సహోదరి సహోదరులారా. ప్రభువారు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు, ప్రేమించు. అంతేగాని ఇక్కడ ఆచారాలు పాటిస్తున్న, అలవాట్లు పాటిస్తేనే పరలోకం పోతామనుకుంటే పొరపాటు. ఇవాళ చాలామంది మత ఛాందస్తవాదులు జుట్లు పీక్కుంటున్నారు. నా మతం గొప్పదంటే నా మతం గొప్పదే, నా మతం గొప్పదంటే నా మతం గొప్పదే. ఏమండి, మా ఆచారాలు గొప్పవంటే మా ఆచారాలు గొప్పవే, మా కట్టుబాట్లు గొప్పవంటే మా కట్టుబాట్లు గొప్పవి, మేం గొప్ప అంటే మాది గొప్ప, ఏ మాది ఎప్పటి నుంచో ఉంది, ఏ మాది ఎప్పటి నుంచో ఉంది. ఇవాళ చాలామంది మత ఛాందస్తవాదులు కొట్టుకుంటున్నారు. ఏమండి, వెనకబడిపోతున్నాం మనం, ఇంకా మన దేశం ఇంకా వెనకబడిపోతుంది, అభివృద్ధిలో వెనకబడిపోతున్నాం, ప్రగతిలో వెనకబడిపోతున్నాం. ఇవాళ అనేకమైన దేశాలు మనకంటే ఏమండి అనేక రకాలుగా వెనకబడిపోయిన దేశాలు ఇవాళ అతి తక్కువ కాలంలో మనల్ని మించుకొని ముందుకు పరిగెత్తినాయి అభివృద్ధిలో. కానీ ఇవాళ మన భారతదేశం విచారం ఏంటంటే అనేకమైన విషయాల్లో కులము, మతము, ప్రాంతము, ఏమండి ప్రాంత భేదము, కుల భేదము, మత భేదము అంట రకరకాలైనటువంటి వాటన్నిటిని పట్టుకొని ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ కొట్టుకుంటా ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం, మన బిడ్డలకి మంచి బంగారు భవిష్యత్తు వేయలేకపోతున్నాం. ఎంత విచారకరం. జాగ్రత్త. ఆచారాలు కాదంట, అలవాట్లు కాదంట, కట్టుబాట్లు కాదంట, కావాల్సింది ఏమండి మానవతా విలువలతో కూడిన జీవితం.